హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 23వ తారీఖు 11వ నెల 2024 సంవత్సరం. ఈరోజైతే మార్కెట్ డౌన్ అయితే అయింది. అది ఎంత డౌన్ అయింది, ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయింది అన్న వివరాలు అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక అనంతపురం మార్కెట్కి ఈరోజు 60 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గారు, మంగు, జాలి ఇలాంటి కాయలు వచ్చేసి 18,000తో ఈరోజు స్టార్ట్ అయినాయి రేటు. అలాగే 25-26 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. కాయ సైజు ఉండి ఆ రేటు వరకు పోయినాయి అన్నమాట. ఇక బాగున్న కాయలు అంటే షైనింగ్ ఉండి కాయ సైజు ఉండి కాయలు అయితే ఈరోజు 30,000తో ఈరోజు స్టార్ట్ అయింది రేటు. ఇక కాయ సైజుని బట్టి 36,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 3,000 రూపాయలు డౌన్గానే పోయింది రేటు. చూద్దాం మరి మండే రోజు ఎలా పోతాయి అన్నది, ఎందుకంటే రేపు సండే సెలవు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. సోమవారం కలుసుకుందాం. బాయ్.